Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. Janasena పార్టీని స్థాపించి ఇప్పటివరకు 12 సంవత్సరాలు పూర్తవుతోంది. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతున్న విషయం తెలిసిందే. గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆయన నటిస్తున్న వరుస సినిమా షూటింగులు కూడా పక్కన పెట్టిన విషయం విదితమే. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమా పేరు హరిహర వీరమల్లు ఇటీవలే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న విషయం విదితమే. దీంతో పవన్ కళ్యాణ్ గారు సినిమాలు కూడా నటించే ఛాన్స్ అయితే ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికై దోహదపడుతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి మరియు రాజకీయ పరిపాలన గురించి చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి అలనాటి హీరోయిన్ RK రోజా గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు అందరూ మెచ్చిన లీడర్ అయిపోయాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలక నేతగా ఎదుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా అభివృద్ధి కనబడుతోంది బాగా అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారట RK రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మాట్లాడుకుంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో డిప్యూటీ సీఎంగా సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేసిన ఆయన ఈ జూన్లో మనం ముందుకు రాబోతున్నారు ఈ సినిమాతో. ఈ సినిమా పాన్ ఇండియా వ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది.